నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బంగ్లా దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు అంగన్వాడీ కార్యకర్తల నిరసన పాదయాత్ర. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు మానవహారంగా నిలబడి నిరసన కార్యక్రమం నిర్వహించారు. విధులపై వాహనంలో బయట వెళ్తున్న ఆయన వాహనాన్ని ముట్టడించారు. వారి యొక్క సమస్యలు ప్రభుత్వానికి తెలియజేస్తామని హామీ ఇవ్వడంతో వెనక్కు తగ్గారు. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామానుజులు మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీని గుర్తు చేసే విధంగా ఎండను కూడా సైతం లెక్క చేయకుండా బంగ్లా దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు రాయచోటి ప్రాజెక్టు అంగన్వాడీ వర్కర్లు ర్యాలీగా పాదయాత్ర నిర్వహించారని, తెలంగాణ రాష్ట్రం కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఎక్కువగా ఇస్తామని మాట ఇచ్చారని, దాన్ని అమలు చేయాలని, అది సాధ్యం కాని పక్షంలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సంక్షేమ పథకాలు కట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, గ్రాట్యుటీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు. ఇంకా మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజలు, రాయచోటి ప్రజా ప్రాజెక్టు ప్రాంత ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి, రాయచోటి ప్రాజెక్టు అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. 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 వర్ధిల్లాలి.
నా లెటర్ ప్యాడ్ అంటారు.
పిలుపు మేరకు ఈరోజు ర్యాలీలు పాదయాత్రలు చేస్తూ మానవహారం వేయాలని చెప్పిన పిలుపులో భాగంగా రాయచోటి ప్రాజెక్ట్ కమిటీలో ఉన్న వర్కర్లంతా కూడా ఈరోజు బంగ్లా నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేస్తూ సీఎం గారు పాదయాత్రలో ఇచ్చిన హామీని గుర్తు చేసే విధంగా వర్కర్లు ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా ఏదైతే మీరు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు వేతనం ఇస్తా ఉన్నారో దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము సమ్మె చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో అది సాధ్యం కానప్పుడు కనీస వేతనం ఇరవై ఆరు వేలైనా ఇవ్వండి, సంక్షేమ పథకాలు అమలు చేయండి, ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తూనే సంక్షేమ పథకాలు కట్ చేస్తా ఉన్నారు, ఇది అన్యాయం అని చెప్పేసి అంగన్వాడీ వర్కర్లు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇచ్చేటటువంటి యాభై వేలు కూడా దాదాపు రిటైర్ అయిన తర్వాత సంవత్సరం వరకు కూడా రాని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది, అన్నమయ్య జిల్లాలో కూడా ఉంది. వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలతో పాటు గ్రాట్యుటీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో అన్నమయ్య జిల్లాలో దాదాపు పది నెలలుగా సెంటర్ అద్దెలు ఇవ్వకుండా ఉన్నారు. మూడు నెలలు జీతాలు, సెంటర్ అద్దెలు, కూరగాయల బిల్లులు, గ్యాస్ బిల్లులు అందరికీ కూడా ఎనభై వేల రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఈ పీడీ గారు బడ్జెట్ వచ్చినా కూడా సెంటర్లకు రిలీజ్ చేయకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మరోవైపు న్యాయమైన డిమాండ్లు సమ్మె నోటీస్ ఇచ్చి మేము సమ్మె చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు అందరూ కూడా సెంటర్లకు తాళాలు పగలగొట్టి గందరగోళం సృష్టించి పనిచేస్తా ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా సెంటర్లు పగలగొట్టడం అనేది సమంజసం కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు వర్కర్లు చేసినటువంటి సమ్మెకు కూడా లబ్ధిదారుల నుంచి కానీ ప్రజల నుంచి అందరి నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు పలుకుతా ఉంది. మీరు డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఈ సమ్మె విరమించమని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఏ రామాంజులు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, అన్నమయ్య జిల్లా.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లందరూ కూడా అంగన్వాడీ వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం సమ్మెలోకి దిగారు. ఈరోజు సమ్మె మొదలయ్యి పదో రోజు అయ్యింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందన లేకుండా ఇంకా అంగన్వాడీ వర్కర్లను భయభ్రాంతులకు గురి చేస్తా అంగన్వాడీ సెంటర్లన్నీ కూడా పగలగొట్టి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఈ సచివాలయ సిబ్బంది చేత. ఈ సచివాలయ వర్కర్ల ఉద్యోగులకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా, మీరు మా మీ రాబోయే కాలంలో మీ ఉద్యోగాలకు కూడా ఎసరు పెట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరు కూడా మా సెంటర్ల దగ్గరికి వస్తే మాత్రం రాబోయే కాలంలో మీకు కూడా ఇబ్బందులు వస్తాయి. మీ ఉద్యోగాలు కూడా వేరే వాళ్ళ దగ్గర చేపించే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీ ఉద్యోగాల వరకు మీరు చేసుకొని మా సెంటర్ల వరకు వస్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా ఆ రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు కూడా చెప్పదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఎటువంటి భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ కూడా మేమేం మాత్రం భయపడము. మా సెంటర్ల మా బదులు వేరే వాళ్ళు వచ్చి డ్యూటీలు చేసినా మేమేం భయపడాల్సిన పని లేదు. ఎంతసేపటికి మా సమస్యల పరిష్కారం కోసం మేము పని సమ్మె చేస్తా ఉన్నాము తప్ప ఏమాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానే కాదు. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు రెండు నెలలు, మూడు నెలలు కానీ ఆరు నెలలు అయినా సరే ఖచ్చితంగా మేము రోడ్డు మీదనే ఉంటాం. మా సమ్మె కొనసాగిస్తాం. సమస్యలు పరిష్కారం అవుతాయని ఒక స్పష్టమైన హామీ వచ్చేంత వరకు మేము సమ్మెలో కొనసాగుతూనే ఉంటాం. ఈరోజు రాయచోటి ప్రాజెక్టులో ఉన్నటువంటి రెండు సెక్టార్లు కంప్లీట్ గా ఒకటిన్నర సంవత్సరం ముందు జీతాలు నిలిచిపోతే ఇంతవరకు ఎన్నోసార్లు అన్నమయ్య జిల్లా పీడీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ పదుల సంఖ్యలో మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. అయినా కూడా ఇంతవరకు స్పందన లేని పరిస్థితి. నిజంగా ఈరోజు ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే అంగన్వాడీ వర్కర్లు తమ సమస్యలమైన న్యాయమైన కోరికలు కోరుతూ ఈరోజు రోడ్డు మీదకి వస్తే వాళ్ళ సెంటర్లను భయభ్రాంతులు గురి చేస్తారు. సెంటర్లు బీగాలు పగలు కొట్టడం అనేది చాలా దుర్మార్గం.